గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుత ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ DV Srinivas గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో ఫుల్గా వైరల్ అవుతున్న ఇష్యూ ఇది. అంటే పిఠాపురంలో వంగా గీత గారు తన నామినేషన్ వెనక్కి తీసుకుంటున్నారంటూ చాలా వార్తలు ఎక్కువ వస్తున్నాయి సార్. అంటే నిజంగానే నామినేషన్ వెనక్కి తీసుకుంటుందా అని, ఇందులో వాస్తవం ఎంత సార్?
లక్ష ఓట్ల పైగా మెజార్టీతో పవన్ కళ్యాణ్ గెలుస్తున్నాడు. పిఠాపురంలో డిపాజిట్ కూడా రాదు ప్రత్యర్థులకు అనే పరిస్థితుల్లో వంగా గీత వంగా గీత ఆమె నామినేషన్ వాళ్ళ స్క్రూటినీలో మరి ఆమె ఉపసంహరించుకుంటుందనే వార్తలు వస్తున్నాయి కదా. అంటే డిపాజిట్లు కూడా పోతాయన్న భయంతో వంగా గీత నామినేషన్ ఉపసంహరించుకుంటుందా అంటే వాస్తవం అనుకో. ఎందుకని ఇంకా పద్నాలుగు రోజులు ఎన్నికున్న పరిస్థితుల్లో ఆమె సుదీర్ఘ రాజకీయ జీవితం, ఆమె కూడా ఆమె పార్లమెంట్ సభ్యురాలుగా చేసింది. ఇలాంటి పరిస్థితుల్లో మరి జగన్మోహన్ రెడ్డి నుంచి వచ్చేటటువంటి ఆర్థిక అండదండలు కోల్పోతుందా? పవన్ కళ్యాణ్ని ఓడించటం కోసం ఇవాళ వందల కోట్లు గుప్పిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. వంగా గీత ఉంటేనే కదా, ఆమె కనుక ఉపసంహరించుకుంటే మరి ఆ డబ్బు ఎట్లా? జగన్మోహన్ రెడ్డి ఇచ్చే డబ్బు కోసమైనా
వెళ్ళాల్సిన లోన్లన్నీ కూడా వెళ్తూ ఉన్నాయి కదా సార్. అప్పుడే
జగన్మోహన్ రెడ్డి నుంచి వరదై పారేటటువంటి వందల కోట్ల కోసమైనా వంగా గీత కంటిన్యూ అవుతారు. అంతే తప్ప రాబోయే ఓటమిని ముందే గ్రహించి బుట్ట సర్దేసుకోవటం, తట్ట సర్దేసుకునే పరిస్థితిలో వంగా గీత ఉందని అనుకోను అనమాట. కాకపోతే వారు వన్ సైడ్. పవన్ కళ్యాణ్ రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో పిఠాపురం నుంచి గెలుస్తున్నాడు.
ఓకే.
పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఎదురెత్తున్న పరిస్థితుల్లో ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి మెజారిటీ అత్యధికం అనుకుంటారు. ఇప్పటిదాకా కుప్పంలో చంద్రబాబు నాయుడు మెజారిటీ అత్యధికం అనుకుంటారు. అలాంటిది కుప్పంలో చంద్రబాబు మెజారిటీ కన్నా పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఆయనే ఎదురెత్తున్న పరిస్థితుల్లో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ లక్ష ఓట్ల మెజారిటీతో గెలుస్తున్నాడు. తెలుగుదేశం తర్వాత జనసేన ఏకమయ్యేసరికి ఏమవుతోంది అక్కడ? ఇక ప్రత్యర్థి డిపాజిట్లు కోల్పోతున్న పరిస్థితి అన్నమాట. ఇప్పటిదాకా పిఠాపురంలో బలం తెలుగుదేశం బలం తెలుగుదేశంకు ఉంటుంది, జనసేన బలం జనసేనకు ఉంటుంది. ఈ ఓట్ల చీలిక రెండు పార్టీల మధ్య వైసీపీ లాభించేది. ఇప్పుడు రెండు ఓట్లు ఏకమవడం వల్ల వైసీపీకి అక్కడ డిపాజిట్లు పోయే పరిస్థితి. ఇలాంటి స్థితిలో ఎందుకమ్మా గీత తప్పుకుంటే పోలా, మరీ ఘోర పరాజయంతో నువ్వు రాజకీయ సన్యాసం తీసుకునే కన్నా, ఎందుకంటే రేపు పొద్దున అక్కడ వంగా గీత ఓడిపోతే ఇక ఆమె రాజకీయ చరిత్ర ముగిసిపోతుంది.
అలాంటి పరిస్థితుల్లో మరి నువ్వు ఇప్పటికైనా నామినేషన్ ఉపసంహరించుకుంటే పరువు దక్కుతుంది, గౌరవం మిగులుతుంది. ఇప్పటిదాకా నీకేదో కొద్దో గొప్ప విలువ ఉంది, ఆ విలువ పోగొట్టుకోవద్దని సన్నిహితులు ఎవరో చెప్పుంటారు. మరి చూడాలి, ఇప్పుడు టైం ఉంది కదా, ఇంకో గంట సేపు రెండు గంటలు ఉంది నామినేషన్ ఉపసంహరణకు. ఒకవేళ వంగా గీత నామినేషన్ ఉపసంహరిస్తే అది ఝలక్. ఏది జగన్మోహన్ రెడ్డికి అది మామూలు ఝలక్ కాదనమాట. అలా జరుగుతుందని మనం అనుకోం. ఇప్పుడు ఒక రకంగా బెట్టింగ్లు జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఏంటి, పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి ఎక్కువ మెజార్టీ వస్తుందా, కుప్పంలో చంద్రబాబుకి ఎక్కువ మెజార్టీ వస్తుందా,
అంటే ఇప్పుడు ఓన్లీ మెజారిటీ మీదే బెట్టింగ్ జరుగుతుంది సార్. అయితే
హిందూపురంలో బాలకృష్ణకి ఎక్కువ మెజార్టీ వస్తుందా, లేకపోతే మంగళగిరిలో లోకేష్కి ఎక్కువ మెజార్టీ వస్తుందా, ఇట్లా ఈ నలుగురి మెజారిటీల పైన బెట్టింగ్లు జరుగుతున్నాయి.
అంటే ఫస్ట్ టైం సార్ మెజారిటీ మీద బెట్టింగ్ జరగడం అయితే ఫస్ట్ టైంలా ఉంది ఇది.
అంతే కదా. ఎందుకంటే ఒక ప్రభంజనం కనపడుతోంది. తెలుగుదేశం జనసేన ప్రభంజనం ఒక సునామీగా మారినటువంటి పరిస్థితుల్లో ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొట్టుకుపోతున్న దీంట్లో ఇవాళ ఏం చేస్తున్నారు, గెలుపు వైసీపీ తెలుగుదేశం మధ్య బెట్టింగ్ జరగట్లేదు. వైసీపీ గెలుస్తుందని ఎవరు బెట్టింగ్ వేయడం లేదు. తెలుగుదేశం మెజార్టీలు జనసేన మెజార్టీల మీద ఎవరు ఎక్కువ మెజార్టీ కొడతారన్న దానిపైనే బెట్టింగ్లు జరుగుతున్నాయి.
సార్ అయితే ఇంకొకటి, గ్లాస్ సింబల్ కామన్ సింబల్గా ప్రకటించాలంటూ కొంతమంది కోర్టులో దాఖలు చేయడం జరిగింది. అయితే దాని మీద ఏంటి సార్, అంటే నిజంగానే కామన్ సింబల్గా ప్రకటిస్తున్నారా?
జగన్ కుట్ర భగ్నమైందా? గాజు గ్లాసు గుర్తుని జనసేనకు దూరం చేయటమా? అంటే గ్లాస్ ఫీవర్ వచ్చిందా జగన్మోహన్ రెడ్డికి? పవన్ ఫీవర్తో విలవిల్లాడిపోతున్నాడా అంటే ఒక రకమైన ఓటమి భయం. గాజు గ్లాసు తన జీవితాన్ని ఇవాళ మార్చేసింది, తలకిందులు చేసింది. గ్లాసు వచ్చి తనకు గుచ్చుకుందన్న బాధ కనపడుతోంది ఎవరిలో? జగన్మోహన్ రెడ్డిలో. గ్లాస్ అంటే గాజు కాదు, గ్లాస్ అంటే సైన్యం, కనిపించని సైన్యం. గ్లాసు పదునెక్కితే పద్ ఏమవుతుంది? పగిలితే పదునెక్కుతుంది,
ప- పగిలే కొద్దీ పదును ఎక్కుద్ది,
పగిలే కొద్దీ గ్లాసు పదునెక్కుతుంది. ఎందులో డైలాగ్ అది?
భగత్ సింగ్ సార్.
ఉస్తాద్ భగత్ సింగ్, పవన్ కళ్యాణ్ డైలాగ్. ఆ పగిలిన గ్లాస్ తీసుకున్న విలన్లందరినీ ఊసకోత కోస్తాడు.
అంటే ఇంతకుముందు ఎలక్షన్లో పగిలింది, ఈ ఎలక్షన్లో అందరూ కోస్తున్నట్లు అర్థం సార్ దాంతో.
గ్లాసు పగలాలని కోరుకోకూడదు, ఎందుకంటే గ్లాసు పగిలితే పదునెక్కుద్ది, పదునెక్కితే గుచ్చుకుంటుంది. కాబట్టి తెలివిగలవాడెవ్వడు గ్లాసు పగలగొట్టాలనుకోడు, తెలివిగలవాడెవ్వడు గ్లాసు పగలాలని కోరుకోడు. తెలివి తక్కువవాడు జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఇవాళ గ్లాసు పగలాలని కోరుకుంటున్నారు. గ్లాసు పగిలితే గుచ్చుకునేది గ్లాసు కాదు, జగన్కే అనమాట.
అది ఇవాళ మనకు కనపడుతోంది. ఎందుకు పవన్ కళ్యాణ్ అంటే అంత భయపడుతున్నారు? పవన్ కళ్యాణ్ ప్రసంగాలంటే ఎందుకు అంత భయపడుతున్నారు? అతని ప్రసంగాలు ఇవాళ యువత పైన ముద్ర వేస్తున్నాయి. ఆ ముద్ర ఇవాళ యువతరం మొత్తం పవన్ కళ్యాణ్తో ర్యాలీ అవుతోంది, జనసేనతో ర్యాలీ అవుతోంది. అది తెలుగుదేశంకి, బీజేపీకి, ఎన్డీఏకి వాల్యూ యాడెడ్గా మారుతోందన్న భయం కనపడుతోంది. జగన్మోహన్ రెడ్డి తన ముఖ్యమంత్రి పదవి పోతే దానికి కారణం పవన్ కళ్యాణ్. జగన్మోహన్ రెడ్డి రేపు పులివెందుల్లో ఓడిపోతే దానికి కారణం షర్మిల. ఇవాళ కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా జగన్మోహన్ రెడ్డి కనపడుతోంది వీళ్ళిద్దరే. ఎవరు? పవన్ కళ్యాణ్, షర్మిల. ఉలికి ఉలికి లెగుస్తున్నాడంట పాపం భారతీ మేడం ఏం పడుకో పడుకో అంటుందంట. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? బాధితుల సంఖ్య ఎందుకు పెంచుకున్నాడు? బాధితులంతా ఏకమయ్యే ఇవాళ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి కుర్చీలోంచి గుంజుతున్నారన్నమాట.
అంటే ఓడిపోయే అవకాశం అయితే ఇంకా ఫిక్స్ అయిపోయినట్టు అంటున్నారు. అంటే
ఇప్పుడు గాజు గ్లాసు ఇవాళ దానిపైన కుట్ర చేయాల్సిన అవసరం ఏంటి? గ్లాస్ అంటే భయపడతాం ఎందుకు? అదెవరో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అంట, ఎవరో శ్రీనివాసరావు, రాజమండ్రి, ఎవరతను? అతని వెనక ఉన్న అదృశ్య శక్తి ఎవరు? అతని ద్వారా ఈ పిటిషన్లు ఆంచడం ఏంటి? ఇదంతా జనానికి తెలియదా? ఈ మొత్తం ఈ కుట్రంతా వెనక ఉన్నది జగన్మోహన్ రెడ్డి అని. అంటే గ్లాసు గుర్తు రేపొద్దున బ్యాలెట్లో చూపించి జనసేన పోటీ చేయని నియోజకవర్గాల్లో ఎన్డీఏ ఓట్లు చీల్చాలనా, తెలుగుదేశంకి పడే ఓట్లు గ్లాస్కి అంచాలనా? కుట్ర కాదా? కుట్రలతో రాజకీయం ఎన్నాళ్ళు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఆయన మంత్రులు కానీ, ఆయన ఎమ్మెల్యేలు కానీ? కుట్ర రాజకీయాలకి చెల్లు చీటి.
అయితే సార్ ఇప్పుడు ఆ గ్లాస్ సింబల్ ఏదైతే ఉందో, అంటే పోటీ చేసే స్థానాల్లో ఉంటుంది, పోటీ చేయని స్థానాల్లో వాళ్ళకి తెలుసు కదా సార్ ఎలాగో పోటీ చేయట్లేదు కాబట్టి ఇంకెలాగో ఓట్లు పడవని, దాంతో పెద్ద ప్రాబ్లం ఏం లేదు కదా సార్. ఇప్పుడు
ఏదో దింపుడు కల్లా వాస ఏంటి, కనీసం ఒక వెయ్యి ఓట్లన్నా దానికి పడతాయి కదా. ఈ వెయ్యి ఓట్లు తెలుగుదేశంకి పడే అటు వేయించుతాం కదా. ఇప్పుడు కుట్రలతో ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఓటర్లు విసిగిపోయారు. ఒక కుట్ర అయితే సహిస్తారు, రెండు కుట్రలు అయితే సహిస్తారు, ప్రతిదీ కుట్రే కదా. చిన్నాన్న హత్య కేసుని గుండెపోటు అన్నారు, రక్తపు వాంతులు అన్నారు, నారాసుర రక్త చరిత్ర అన్నారు, తెలుగుదేశం వాళ్లే చంపించారన్నారు. ఒక్క తెలుగుదేశం వాడు అరెస్ట్ అవ్వాల. సిబిఐ అరెస్ట్ చేసిన మొత్తం ఎనిమిది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లే, జగన్మోహన్ రెడ్డి సొంత బంధువులే. భాస్కర్ రెడ్డి ఏ సెవెన్ జైల్లో ఉన్నాడు, ఏ ఎయిట్ అవినాష్ రెడ్డి టెక్నికల్గా బెయిల్ మీద వచ్చినట్టుగా అరెస్ట్ చేసినట్టుగా చూపించుకుని ఇవాళ కంటెస్ట్ చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కుట్రలు ఇవాళ బూమ్రాంగ్ అవుతున్నాయి. ఇప్పుడు మొన్న కూడా చూసాం, గులకరాయి అదొక కుట్ర, ఆ రాయి ఏమైందో తెలియదు, స్టిక్కర్ పోయింది, కనీసం దెబ్బ తగిలింది కానీ కనీసం కుట్లేసిన గుర్తులు కూడా లేవు.
దెబ్బ కూడా పోయింది సార్.
సునీత ఎఫెక్ట్ అనుకుంటా సార్ ఇదంతా.
ఇవాళ ఎక్కడో కోడిగుడ్డు పడింది అంటున్నారు, మొన్న ఎప్పుడో చెప్పు పడింది అన్నారు, నెల రోజుల క్రితం గుత్తిలో చెప్పు పడింది, పదిహేను రోజుల క్రితం విజయవాడ సింగ్ నగర్లో రాయి పడింది, ఇవాళ ఎక్కడో చౌడారంలోనో ఎక్కడో ఉత్తరాంధ్రలో కోడిగుడ్డు పడింది అంటున్నారు. ఇవంతా కూడా ఏంటి? వ్యతిరేకత, ప్రజల్లో వ్యతిరేకత ఇవాళ ప్రభంజనంలాగా మారింది. ఈ వ్యతిరేకత ఈ సునామీలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి కొట్టుకుపోతున్నాడు.
సో చూద్దాం సార్ ఏం జరగబోతుందో. Thank you sir, thank you so much.
నమస్తే.